ఎవరు ఏ కర్మ చేస్తుంటారో దాని వలన వారు వృద్ధిలోకి వస్తారు. కొందరు యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, కొందరు వాణిజ్యం చేస్తారు, కొందరు గో సంరక్షణం చేస్తారు, కొందరు సేవ చేస్తారు. ఎవరు ఏ కర్మ చేస్తారో ఆ కర్మ ద్వారానే వారు వృద్ధిలోకి వస్తారు. మనం ఏం చేస్తున్నాం? మనం గోవులను పోషిస్తున్నాం. ఈ గోవులన్నీ ఎక్కడ తిరిగి గడ్డి తింటున్నాయి? ఇక్కడే ఉన్నటువంటి గోవర్ధన పర్వతం మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గడ్డి తింటున్నాయి. మన కళ్ళకి కనపడేటట్టుగా తెల్లవారి లేస్తే ఆవులు గడ్డి తిన్నప్పటికీ కూడా మళ్ళీ మొలకలెత్తి తగినంత గ్రాసాన్ని అందిస్తున్నదెవరు? గోవర్ధనం. ఆ గోవర్ధనం మీరనుకుంటున్నట్టుగా కేవల పర్వతం కాదు, దాని ఎందు సూక్ష్మరూపుడైనటువంటి ఒక యజమాని ఉన్నాడు. ఆయన మనని అనుగ్రహిస్తున్నాడు. అందుకని మీరు చేస్తున్నటువంటి యజ్ఞం ఏదో గోవర్ధనగిరికి చెయ్యండి, ప్రత్యక్షంగా ఆయన మనని అనుగ్రహిస్తున్నాడు కాబట్టి అన్నాడు. ఇందులో మీరు ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. భగవంతుడు యజ్ఞాన్ని కాదంటున్నాడని అనుకోకూడదు. కేవలము ఇంద్రుని యొక్క అతిశయాన్ని తొలగించి ఆయన మళ్ళీ గర్వం లేకుండా చక్కగా వినయంతో పరిపాలన చెయ్యాలన్నది ఆయన కోరిక, అంతే, అంతవరకేది. అప్పుడు నందాదులు అన్నారు, ఇత పూర్వం మేము ఇంద్రయాగం చేశాం, అప్పుడు చూశాం ఇంద్రయాగం ఎలా చేస్తారు, అప్పుడు సంబారాలు తెప్పించాం. కానీ నువ్విప్పుడు గోవర్ధనగిరికి యాగం చెయ్యమంటున్నావు, ఇది ఇత పూర్వం మేము వినలేదు. ఈ యాగం ఎలా చెయ్యాలి, దానికి నిర్దుష్టమైన విధానం ఏమిటి, దానికి ఏ పదార్థాలు కావాలి అని అడిగాడు. అడిగితే కృష్ణ పరమాత్మ అన్నాడు, ఇంద్రయాగంబునకేమేమి తెప్పింతు రవియల్ల తెప్పింపుడరసి మీరు పాయసము, అపూపంబులు, సైదపు పిండి వంటలు, పప్పు, వలసిన ఫలశాకంబులు వండపం వండి వండపంపుడు, హోమంబు చేయుడు, ధేను దక్షిణ నిలిచి బహురసాన్నములు పెట్టింపుడు బ్రాహ్మణులకు, అధమ చండాల సునక సంతతికి తగిన భక్ష్యముల నిండు, పశువులకు గసవులిండు. పరమాత్మ యొక్క ప్రేమ అంత విశాల హృదయంతో ఉంటుంది. ఆయన అన్నాడు, నేను ఇతపూర్వమే మీతో ప్రతిపాదించాను, గోవర్ధనమునందు ఒక అంతర్యామిగా ఉన్నటువంటి పురుషుడు ఉన్నాడు, ఆయననే మన మనని అనుగ్రహిస్తున్నాడు. మీరు ఇంద్రయాగానికి ఏ ఏ పదార్థాలు తెప్పిస్తున్నారో అవే పదార్థాలు తెప్పించండి, అప్పాలు చేయించండి, పప్పు వండించండి, అన్నం వండించండి, పుష్కలంగా కూరలు వండించండి, నెయ్యి తెప్పించండి, ఇవన్నీ గోవర్ధనగిరికి సమర్పించండి. మీరు చూస్తుండగా ప్రత్యక్షంగా ఆ గోవర్ధనగిరి యందు అంతర్యామిగా ఉన్నటువంటి పురుషుడు తినడం మీకు కనపడుతుంది, మీరు చూడండి కావాలంటే. అంతేకాదు, ఈ ఆయనకి ప్రదక్షిణం చేస్తే ఆయన మిక్కిలి సంతోషపడతాడు. ప్రదక్షిణం అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఎప్పుడూ కూడా మీరు ఎవరిని గౌరవించాలనుకుంటున్నారో వారిని మీ కుడి చేతి వైపు ఉంచుకుంటే ప్రదక్షిణం అంటారు. అనేక స్తోత్రాలు చెయ్యడానికి అవకాశం లేని చోట, చెప్పడానికి సమయం కుదరదు అన్న చోట, అనుగ్రహాన్ని తేలిగ్గా అపేక్షించవలసి వచ్చినప్పుడు అవతల ఉన్నటువంటి స్థానం కానీ వ్యక్తి కానీ బహు గౌరవనీయుడు అని అనుకున్నప్పుడు ఆయనని కుడి చేతి వైపుగా మాత్రమే ఉండేటట్టుగా తిరిగితే ప్రదక్షిణం అంటారు. దక్షిణం అంటే కుడి. నేను ఇలా వెళ్ళి ఇలా వచ్చాను అనుకోండి, ఇటువైపు వెడుతున్నప్పుడు నా కుడి చేతి వైపుకు ఉంటుంది కుర్చీ, నేను ఇటు వెడుతున్నప్పుడు ఎడం పక్కకు వస్తుంది. అలా కాకుండా కేవలం నా కుడి చేతి వైపు మాత్రమే ఉండేటట్టుగా నేను తిరిగాను అనుకోండి, నేను చేస్తున్న ప్రసంగం నేను చెయ్యగలిగినది కాదు, మీరు నా యందు ప్రవేశించి అనుగ్రహించి నాకు స్ఫురణశక్తినిచ్చి వాక్కునిచ్చి పది మంది సంతోషించేటట్టుగా, దానివల్ల ఇతరుల జీవితాలకు ఒక ప్రయోజనం కల్పించేటట్టుగా నా వాక్కుని సారవంతం చెయ్యండి అని అడగవలసి వస్తే వేదిక మీదకి వచ్చేటప్పుడు కృష్ణుడి చుట్టూ ఒక్కసారి తిరుగుతారంటే ఆయన్ని కుడి చేతి వైపు గుంజుకుంటారు. bhagavatam చెప్పేటటువంటి స్థానం కూడా పరమ పవిత్రమే. అందుకే ఆ స్థానం చుట్టూ కూడా ప్రదక్షిణం చేసి వచ్చి కూర్చుంటారు. దేవాలయానికి వెడితే ప్రదక్షిణం చేస్తారు, గురువు కనపడితే ప్రదక్షిణం చేస్తారు, గోవు కనపడితే ప్రదక్షిణం చేస్తారు, వేద పాఠశాల కనపడితే ప్రదక్షిణం చేస్తారు. ఏవి ఆత్మోన్నతిని కల్పిస్తాయో, ఏది మన జీవితాన్ని అభ్యుదయ పథంలో నడిపించగలిగినటువంటి అనుగ్రహ శక్తికి స్థానమై ఉంటుందో దానికి కుడివైపు ఉంచుకుని తిరుగుతారు, దాన్ని ప్రదక్షిణం అంటారు. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి ప్రజలు, మనతో పాటుగా ఆవులు, దూడలు, ఎద్దులు అందరం కలిసి ప్రదక్షిణం చేద్దాం. ఈ తెచ్చిన పదార్థాలన్నీ కూడా ఆ గోవర్ధనగిరికి సమర్పిద్దాం. ఇత పూర్వం ఎలా హోమం చేశారో అలాగే హోమం చెయ్యండి. చేసి ఇంతకుముందు ఇంద్రాయ స్వాహ అని హవిస్సు ఇచ్చారు, ఇప్పుడు ఆ హవిస్సు గోవర్ధనగిరికి ఇవ్వండి, ఆయన అందుకుంటాడు. అంతేకాదు, ఆ హోమం చేయించినటువంటి బ్రాహ్మణులందరికీ కూడా విశేషంగా బహుమానములనిచ్చి ధేను దక్షిణలనిచ్చి గౌరవించండి. అక్కడతో ఆగిపోవద్దు. సమాజంలో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా యజ్ఞంలో కడుపు నిండా భోజనం పెట్టండి. మనుష్యులకు మాత్రమే భోజనం పెట్టడం కాదు, ఎక్కడో తిరుగుతున్నటువంటి కుక్కల్ని కూడా పిలిచి అవి సంతోషంగా తినే పదార్థాలు ఏ ఉంటాయో అవి కూడా వండి పెట్టండి. అది పరమాత్మ యొక్క గొప్పతనం. అన్ని ప్రాణులు సంతోషించాలి. ఒక కార్యం జరుగుతోంది అంటే సంతోషించకుండా దుఃఖపడి వెళ్ళిపోయేవాడు లేకుండా చూసుకోవడమే యజమాని గొప్పతనం. అందుకే ప్రత్యేక దృష్టితో చూసి ఆ శునకములకు కూడా తగినటువంటి ఆహారం ఇవ్వండి. ఆవులకు, దూడలకు, ఎద్దులకు దగ్గరుండి గడ్డి తినిపించి సంతోషపెట్టండి.